వీధి చివరన ఒక మూగ జీవి, దాని మౌనంలో ఎన్నో వేదనలు. మనిషి జాలికై దాని చూపులు, కరుణ పంచమని దాని ఆశలు. ఓ మనిషి, వినవా దాని ఆర్తనాదం? చూడవా దాని కళ్ళల్లోని ఆవేదన? ఆకలి మంటలు రగులుతున్న ఆప్యాయతకై ఆశగా చూస్తుంది. పిడికెడు మెతుకులు పంచావంటే నీ అడుగుల సవ్వడికే తోక ఊపుతుంది. కల్మషమెరుగని తన ప్రేమను నీ పాదాల చెంతే పరుస్తుంది. నీ వీధికి తానే ప్రాణమిచ్చి రేయి పగలు కాపలా కాస్తుంది. ఓ మనిషి, వినవా దాని ఆర్తనాదం? చూడవా దాని కళ్ళల్లోని ఆవేదన?
దూరంగా పొమ్మని గదమాయిస్తావు, కనికరం లేకుండా రాయి విసురుతావు. దాని ఆర్తనాదం వినపడకుండగా కఠినంగా నీ చెవులు మూసుకుంటావు. మాటలు రావు, మనసు లేదనుకోకు. ఆకలి బాధ దానికి ఉంటుందని మరవకు. మనతో పాటే ఈ భువిపై బ్రతికే హక్కు దానికి ఉందని తెలుసుకో. మనిషి వినవా దాని ఆర్తనాదం, చూడవా దాని కళ్ళల్లోని ఆవేదన? గుక్కెడు నీళ్ళిచ్చి ఆదరించు, గాయానికి నీ ప్రేమను పూయవా. పిడికెడు అన్నం పెట్టి లాలించు, దాని కళ్ళల్లోని ప్రేమను చూడవా. ఆ మూగ ప్రేమను గుండెల్లో దాచుకో, మానవత్వానికి నువ్వే నిలువుటద్దం. నీ సంరక్షణే దానికి ప్రాణం, నీ దయే దానికి స్వర్గం. ఓ మనిషి వినవా దాని ఆర్తనాదం, చూడవా దాని కళ్ళల్లోని ఆవేదన?